Hi, welcome to T S News. Match number fourteen రేపు ముంబై ఇండియన్స్ వర్సెస్ రాజస్థాన్ రాయల్స్ జట్ల మధ్యన ముంబైలోని వాంఖెడే స్టేడియంలో జరగబోతోంది. ఈవినింగ్ సెవెన్ థర్టీకి ఈ మ్యాచ్ ప్రారంభమవుతుంది. ముంబై ఇండియన్స్ ఈ సీజన్లో ఇంత మటుకు రెండు మ్యాచ్లు ఆడింది. రెండుకి రెండు పరాజయాల్ని చవిచూసింది. మొదటి మ్యాచ్ అటు గుజరాత్ టైటాన్స్ చేతిలో ఓడిపోతే, రెండో మ్యాచ్ ఏకంగా హైయెస్ట్ రన్స్ కన్సీడ్ చేసినటువంటి జట్టుగా నిలబడింది ఎస్ఆర్హెచ్కి విరుద్ధంగా. Two hundred and seventy seven runs they conceded to S R H batters. So కాబట్టి చేస్ చేసేటువంటి క్రమంలో టూ ఫార్టీ ఫైవ్ దాకా రాగలిగారు అంటే వాళ్ళ బ్యాటింగ్ డెప్త్ కొద్దిగా ఉంది అనేటువంటిది ప్రూవ్ అవుతూ ఉంది. కానీ bowling department and batting department ఖచ్చితంగానే వాళ్ళకున్నటువంటి ఆ వీక్ లింక్స్ని సరిచేసుకుంటూ రేపు బరిలో దిగాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సీజన్కి మొదటి విన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి Mumbai Indians five times champion. So ఖచ్చితంగా ఈ రకమైనటువంటి ప్రారంభాన్ని కోరుకోదు. కానీ కొత్త కెప్టెన్ హార్దిక్ పాండ్యా వచ్చిన తర్వాత కొద్దిగా ముంబై ఇండియన్స్లో ఆ ఏదో ఒక రకమైనటువంటి గ్రూపిజం ఉందా, రెండు గ్రూపులుగా విడిపోయారా అనేటువంటి భావన కలుగుతోంది చూసేటువంటి ప్రేక్షకులందరికీ కూడా. ఈవెన్ తన సొంత టీం గుజరాత్ టైటాన్స్ని ఎక్కడైతే అతను ఛాంపియన్గా నిలబెట్టాడో ఆ అహ్మదాబాద్లో కూడా హార్దిక్ పాండ్యా టాస్క్ వచ్చినటువంటి సమయంలో హే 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 అంటూ అతన్ని గేల్ చేసేటువంటి అరుపులు ప్రేక్షకుల నుంచి. ఈవెన్ అలాగనే మొన్న మనం చూసాం ట్వంటీ సెవెంత్న హైదరాబాద్లో జరిగినటువంటి మ్యాచ్, నేను అఫ్కోర్స్ ప్రత్యక్షంగా చూశాను దాన్ని. సో టాస్ టైంలో ఏకంగా పాండ్యా వచ్చిన వెంటనే సేమ్ ఈవెన్ ముంబై ఫ్యాన్స్ కూడా హార్దిక్ పాండ్యాని గేల్ చేస్తూ అరవటం అనేటువంటిది చూసాం. సో అంటే పాండ్యా క్యాప్టెన్సీని యాక్సెప్ట్ చేయట్లేదా ముంబై ఫ్యాన్స్ అనేటువంటిది ఇక్కడ ఆలోచించాల్సినటువంటిది. దానికి ఒక రీజన్ ఉంది. ట్వంటీ ట్వంటీ వన్లో ముంబై ఇండియన్స్ క్యాప్టెన్సీ ఇవ్వలేదు అనే ఉద్దేశంతో టీముని వదిలి బయటికి వెళ్ళిపోయి ట్వంటీ టూలో కొత్తగా వచ్చినటువంటి గుజరాత్ టైటాన్స్ క్యాప్టెన్సీ ఆఫర్ చేసేటప్పటికీ గుజరాత్ టైటాన్స్ తోటి చేరాడు. సో కాబట్టి అంటే హార్దిక్ పాండ్యాకి తను టీము, తను ఏ టీం అయితే ఆడుతున్నాడో, ఏ టీం ఫ్రాంచైజీ అయితే తన మీద నమ్మకం పెట్టుకుంది, ఇన్వెస్ట్ చేసింది కాబట్టి ఆ టీం కోసం ఆడాలి అనేటువంటిదా, లేకపోతే క్యాప్టెన్సీ ఉంటేనే నేను ఆడతాను అనేటువంటి యాటిట్యూడ్ అర్థం కావట్లేదు అభిమానులకి. అందుకనే అతన్ని క్యాప్టెన్గా రిసీవ్ చేసుకోలేకపోతున్నారు అనేటువంటిది ఇక్కడ స్పష్టం. దాని నుంచి ఖచ్చితంగా బయటపడాలి, తనేంటి అనేటువంటిది ప్రూవ్ చేసుకోవాలి. ఈవెన్ అహ్మదాబాద్ మ్యాచ్నే కనుక గమనించినట్లయితే తన్ని అంత ట్రోల్ చేసినటువంటి ఫ్యాన్స్కి సరైనటువంటి సమాధానం చెప్పే అవకాశం ఖచ్చితంగా హార్దిక్ పాండ్యాకి లభించింది. ఎందుకంటే సిక్స్ బాల్స్ నైన్టీన్ రన్స్ కావాల్సినటువంటి పొజిషన్, ఫస్ట్ టూ బాల్స్కే ఒక బౌండరీ ఒక సిక్స్ సాధించినటువంటి హార్దిక్ పాండ్యా తర్వాత ఫోర్ బాల్స్ నిలబడి ఆ కావాల్సినటువంటి నైన్ రన్స్ కొట్టేసి ఫోర్ బాల్స్లో విజయాన్ని కనుక అందించినట్లయితే బహుశా అభిమానులందరూ కూడా షట్ డౌన్ అయ్యేటువంటి వాళ్ళు. బట్ అలాగా కాకుండా నెక్స్ట్ బాల్కి అవుట్ అవటం, ముంబై ఓడిపోవటంతో అతన్ని ట్రోల్ చేసినటువంటివి మరింత వైరల్ అయినాయి. అలాగనే బుమ్రాని సరైనటువంటి రీతిలో ఉపయోగించుకోవట్లేదేమో అనేటువంటి భావన కూడా కలుగుతోంది. ఈవెన్ హైదరాబాద్లో మ్యాచ్, హైదరాబాద్ బ్యాటర్లందరూ ఎట్ their will batting చేస్తున్నటువంటి సమయంలో బుమ్రాని మిడిల్ ఓవర్స్లో తీసుకుని వచ్చి కొద్దిగా కంటెంట్ చేస్తే కనుక బాగుండేదేమో, అది లేకపోయింది. ఎప్పుడైతే పాండ్యా ఒక రెండు ఓవర్లు ఫీల్డ్ వదిలి వెళ్ళాడో, రోహిత్ శర్మ యాక్టింగ్ క్యాప్టెన్గా ఉంటూ బుమ్రాని తీసుకుని వచ్చి ఆ మిడిల్ ఓవర్స్ని కంటెంట్ చేయడం అనేటువంటిది చూసాం మనం. సో కాబట్టి అంటే సరిగ్గా క్యాప్టెన్ మెలకువలు ఇంకా పాండ్యాకి రాలేదు, ఎవరిని ఎట్లా వాడుకోవాలనేటువంటి తెలియలేదు అనేటువంటిది ఇండైరెక్ట్గా ఇంకోసారి ప్రూవ్ అయినటువంటి పరిస్థితి. సో వీటన్నిటి నుంచి బయటపడాలి అంటే ముంబైకి క్యాప్టెన్గా హార్దిక్ పాండ్యా ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి అవసరం, అలాగే మొదటి విజయాన్ని నమోదు చేసుకోవాల్సినటువంటి అవసరం. సో రేపటి మ్యాచ్ మోరార్లెస్ రాజస్థాన్ రాయల్స్ కన్నా కూడా ముంబై ఇండియన్స్కి చాలా కీలకమైనటువంటిది. కాకపోతే రాజస్థాన్ రాయల్స్ ఇంత మటుకు చాలా చక్కగా ఆడుతూ ఉంది, ఎటువంటి ఇబ్బంది లేదు. పర్టికులర్గా సంజు శాంసన్ ఫస్ట్ మ్యాచ్ ఏకంగా eighty two runs, man of the match, so అద్భుతమైనటువంటి ఫామ్లో ఉంది. అందులోనూ చహల్, ట్రెంట్ బౌల్ట్ లాంటి బౌలర్లు ఉన్నటువంటి టీం అది. ఈవెన్ జానీ బెయిర్స్టో చక్కటి ఇది జోస్ బట్లర్. సో అందుకని ఖచ్చితంగానే ఆర్ఆర్ కొద్దిగా రిలాక్స్డ్గా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. మరొక వైపు అటు ఇంత మటుకు ఇరవై ఎనిమిది సార్లు రెండు టీములు హెడ్ టు హెడ్ పోటీ పడినప్పుడు కూడా ఏకంగా సెవెంటీన్ టైమ్స్ ముంబై గెలవటం, ఒక టెన్ టైమ్స్ ఆర్ఆర్ గెలిస్తే ఒక మ్యాచ్ నో రిజల్ట్గా నిలబడింది. సో ఆ రకంగా కూడా ఈవెన్ లాస్ట్ ఫైవ్ గేమ్స్ని గమనిస్తే కూడా out of five four matches Mumbai Indians గెలిచింది, ఒకే ఒక మ్యాచ్ రాజస్థాన్ రాయల్స్ గెలిచింది. ప్లస్ వాంఖేడే స్టేడియంలో ముంబైకి ఘనమైనటువంటి చరిత్ర ఉంది. సో కన్సిడరింగ్ ఆల్ these న్యాచురల్గానే రేపు ముంబై ఇండియన్స్ ఫేవరెట్గా కనబడుతోంది. కానీ ఒకవేళ అందరూ అనుకుంటున్నట్టుగా నిజంగానే ఆ క్యాప్టెన్సీ గొడవలు అనేటువంటి ఉన్నాయా, ఒక గ్రూప్ హార్దిక్ పాండ్యా గ్రూప్ కింద, ఇంకొక గ్రూపు రోహిత్ శర్మ గ్రూప్ కింద, even Bumrah has his own followers, ఒక గ్రూప్ ఉంది అనేటువంటిది. ప్లస్ సూర్యకుమార్ యాదవ్ ఇంకా అందుబాటులోకి రాకపోవటం, మొత్తంగా అటు తిలక్ వర్మ మీద మిడిల్ ఆర్డర్ అంతా ఆధారపడి ఉండటం, ఒకవేళ ఇషాన్ కిషన్ అండ్ రోహిత్ శర్మ మంచి ప్లాట్ఫామ్ వేయలేకపోయేట్లయితే కనుక ఖచ్చితంగానే టిమ్ డేవిడ్ అండ్ తిలక్ వర్మ ఆ భారాన్ని మోయాల్సినటువంటి పరిస్థితి. బౌలర్లు కూడా బుమ్రాని మినహాయిస్తే ఇంకా ఏ బౌలరు కూడా అనుకున్నటువంటి స్థాయిలో చేయట్లేదు. But I think last year బాగా రాణించినటువంటి కార్తిక్ ఏమైనా రేపు ప్లేయింగ్ లెవెన్లో తీసుకుంటాడేమో చూడాలి. ఎందుకంటే బౌలింగ్ ఆప్షన్స్ పెరుగుతాయి. అలాగనే ఈవెన్ ఇంపాక్ట్ ప్లేయర్ కింద అర్జున్ టెండూల్కర్ని తీసుకున్నా కూడా ఆశ్చర్యపోకలేదు. ఎందుకంటే down the order left handed batsmen, మంచి హిట్టింగ్ చేయగలడు. ఈవెన్ బీసీసీఐ డొమెస్టిక్ మ్యాచ్ల్లో రాణించాడు. అలాగనే left arm pacer, young quickie. So అందుకని బహుశా రేపు నేను అనుకోవటం అర్జున్ టెండూల్కర్ని ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడించి అలాగనే కార్తిక్ని స్పిన్నింగ్ ఆప్షన్గా తీసుకొస్తారేమో చూడాలి. ఆర్ఆర్ మార్పులు చేసేటువంటి అవకాశం అయితే కనబడటం లేదు. బట్ ఏదైనా ఇప్పుడున్నటువంటి ఫామ్ని దృష్టిలో పెట్టుకుంటే మాత్రం ఈసారి తన సొంత మైదానంలో ముంబైకి ఆర్ఆర్ షాక్ ఇస్తుందేమో అనిపిస్తోంది. Thank you, thanks for watching.